Badradrikothagudem జిల్లా దమ్మపేటలోని లింగాలపల్లిలో ఆయిల్ ఫామ్ రైతుల రాష్ట్ర స్థాయి సమావేశం సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి తుమ్మల పాల్గొన్నారు. ఎన్టీఆర్ చేతుల మీదుగా నాటిన పామాయిల్ మొక్కతో ఆయిల్ ఫామ్ సాగు విస్తరణకు శ్రీకారం చుట్టామని మంత్రి తెలిపారు. 31 జిల్లాల్లో ఆయిల్ ఫామ్ సాగుకు అవకాశాలు ఉన్నాయన్నారు. ఏ ప్రభుత్వంలో ఉన్నా ఆయిల్ ఫామ్ సాగు విస్తరణకు కృషి చేశామన్నారు. ఇక అప్పారావుపేట పామాయిల్ ఫ్యాక్టరీ OER ఆధారంగానే ధర నిర్ణయం జరుగుతోందని మంత్రి తుమ్మల తెలిపారు. 15,000 ఎకరాలు పైగా ఆయిల్ ఫామ్ ఉన్న చోట పామాయిల్ ఫ్యాక్టరీ నిర్వహిస్తామన్నారు. ఇక నర్మెట్ట పామాయిల్ ఫ్యాక్టరీ అత్యాధునిక టెక్నాలజీతో నిర్మాణం జరిగిందన్నారు.
పూజ్యులు ఎన్టీ రామారావు గారు నాటినటువంటి మొక్క ఈ రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాల రెండింటికి ఈనాడు భారతదేశంలో 13 లక్షల ఎకరాలు సేద్యంలో ఉంటే 10 లక్షల ఎకరాలు మన తెలుగు నేల మీదనే ఉంది. కాబట్టి దయచేసి ఇంకా 10-15 లక్షల ఎకరాలు మన తెలంగాణలో వేసుకునే అవకాశం ఉంది. దాన్ని రాఘవరెడ్డి గారు చైర్మన్గా 31 జిల్లాల్లో వేసుకునే వెసులుబాటు తీసుకొచ్చాం. 43 సంవత్సరాల క్రితం మన ఖమ్మం జిల్లాకే పర్మిషన్ ఉండేది, ఆంధ్ర ప్రాంతానికి ఉండేది. అటువంటిది పోయిన ప్రభుత్వంలోనే 31 జిల్లాలకు తీసుకొచ్చాం. అన్ని జిల్లాలు కూడా ఈనాడు కొన్ని ప్రైవేట్ కంపెనీలకి, కొన్ని ఆయిల్ ఫెడ్ కూడా ఉంచి ఈ యొక్క వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తే రైతు నిబ్బరంగా, నిశ్చింతగా వ్యవసాయం ఎప్పుడు కూడా అతన్ని మోసం చేసే అవకాశం ఉండదనే ఆలోచనతోటి ఈనాడు నాకు ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి అవకాశాన్ని నేను ఏ శాఖలో ఉన్నా ఈ శాఖని ప్రోత్సహిస్తూనే దీనికి కావలసినటువంటి వెసులుబాటు క్రియేట్ చేసి పోయిన ప్రభుత్వంలో మన ఫ్యాక్టరీ రావటం మూలాన ధర కూడా అనుకున్నట్లుగా ఒడిదుడుకులున్నా ఈనాడు రైతుకు సంతోషపడేటట్టు.